జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, ఇదేంటా అనుకుంటున్నారా? మాగాయ పచ్చడి అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకున్నానండి. అది నేను ఎలా చేసుకున్నానో మీకు ఒకసారి చూపిస్తాను. చాలా ఈజీగా సంవత్సరం నిలవ ఉండే మాగాయ పచ్చడి అనమాట. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఎక్కడా తడి లేకుండా క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకుని శుభ్రంగా తుడిచేసుకోవాలి. కాయ సైజు చూసారు కదండి, ఈ సైజ్ అయితే తీసుకున్నాను. అసలు కోస్తే మొక్క పులుపు అయితే చాలా ఎక్కువ ఉందండి, చాలా పుల్లగా ఉంది, చాలా బాగుంది కాయ. ఇప్పుడు పైన పీల్ తీసేస్తున్నానండి. నేనైతే ఏడు కాయలు పెట్టానండి మాగాయకి. ఏడు కాయలకి కొలత చూపిస్తాను నేను మీకు. నేను చూపించిన కాయలన్నీ పెట్టలేదనమాట, ఏడు కాయలే తీసుకున్నాను మాగాయకి. అంటే నేను కొంచెం తురుము పచ్చడి కూడా పెట్టుకున్నాను. తురుము పచ్చడి ఎలా పెడతారో చూడాలి అనుకుంటే నా ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. నేను తురుముకి కూడా ఇలా పీల్ తీసేసుకున్నాను అనమాట అండి. మాగాయకి తురుముకి కలిపి పీల్ తీసేసుకున్నాను. నేనైతే ఇప్పుడు మాగాయ పచ్చడికి ఏడు కాయలు తీసుకున్నానండి. పీల్ తీసేసి ఏడు కాయలు మాగాయ పచ్చడికి తీసుకున్నాను. నేను ముక్కలైతే ఈ సైజ్ అయితే కోస్తున్నామండి. ఈ మాగాయకి ముక్కలు పెద్దగానే కోసుకోవచ్చు, లేదు చిన్న చిన్నగా కూడా కోసుకోవచ్చండి, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ నేనైతే ఈ సైజ్ అయితే కోస్తున్నానండి. ముక్క అయితే చాలా పుల్లగా ఉంది, గట్టిగా కూడా ఉందండి ముక్క. ఇలా మొత్తం ఏడు కాయలు ఇలా ముక్కలు అయితే కోసేసుకున్నాను. ఇందులో రెండు స్పూన్లు పసుపు యాడ్ చేస్తున్నానండి. ఒక టీ గ్లాసుడు ఉప్పు తీసుకున్నానండి. సాల్టే తీసుకున్నానండి, కళ్ళుప్పు కాదు. ఇదంతా కలుపుతున్నానండి. మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా పసుపు సాల్ట్ కలుపుతున్నానండి. చూడండి, అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే నేను ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నానండి. మీ ఇష్టం, స్టీల్ వాటిల్లోకి కాకుండా ఇలా ప్లాస్టిక్ వాటిలోకి కానీ లేదు జాడీలోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఈరోజంతా ఇలా పక్కన పెట్టేస్తాను.
కోసిన రోజు ఇలా కలిపేసుకొని ఆ రోజంతా పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మర్నాడు ఉదయం చూడండి, కొంచెం నొక్కుకొని దగ్గరికి అయి మెత్తగా అయిపోయినట్టు అయిపోయినాయి ముక్కలు. ఊట కూడా ఊరిందండి అందులోకి. ఇప్పుడైతే ఇలా బేసిన్లోకి, వెడల్పుగా ఉన్న బేసిన్లోకి వేసేస్తున్నాను. ఊటైతే కొంచెం వచ్చిందండి. మొత్తం అంతా ఇలాగా బేసిన్ అంతా పరుస్తున్నానండి. నేను రెండు గంటలు ఎండలో అయితే పెట్టడానికి ఇలా మొత్తం అంతా కూడా ఇలా పరుస్తున్నానండి. ఇప్పుడు ఎండలో అయితే నేను టూ అవర్సే పెడుతున్నానండి. ముక్కలన్నీ ఇలా పరిచేసుకొని బేసిన్లో ఊట కూడా ఉంటుందండి అందులోనే. టూ అవర్స్ మాత్రమే ఇలా ఎండలో ఉంచుతున్నానండి. టూ అవర్స్ అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడి కలపడానికి ముందుగా కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు మెంతులు వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని మెంతులు అయితే దోరగా వేయించుకుంటున్నాను. చూడండి, దోరగా వేగుతున్నాయి కదా మెంతులు, దోరగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నానండి. స్టవ్ ఆపేసుకుని ఆ వేడి కళాయిలో రెండు స్పూన్లు ఆవాలు వేసానండి. అంతేనండి. స్టవ్ అయితే ఆపేసుకోవాలి. మంతులు మెంతులు వేగగానే ఊరికిన జస్ట్ వేడి కళాయిలో అలా ఆవాలేసి ఒకసారి అలా అనేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేస్తానండి. మనం ఎండలో ఆరబెట్టుకుని తెచ్చుకున్న ముక్కల్ని ఒకసారి అంతా మళ్ళీ కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని నేను ముక్కల్ని గ్రైండ్ చేస్తున్నానండి. నాకు రెండు సార్లకి గ్రైండ్ అయిపోయినాయి ముక్కలు, ఎందుకంటే ఏడు కాయలు తీసుకున్నానండి నేను. చూడండి, ఇలా మెత్తగా అయితే చేసుకున్నాను. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చాబచ్చాగా కూడా చేసుకోవచ్చు. కాదు బాగా మెత్తగా కావాలంటే ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోండి. ఇంకొక వాయికి మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. నాకు రెండు తడవలు చేస్తే సరిపోయింది. ఏడు కాయలు తీసుకున్నానండి నేను. పక్కా కొలతలతో చెప్తున్నాను. ఏడు కాయలకి మాగాయి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి నాకు నేను పెట్టిన విధానంలో. మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. సంవత్సరం నిలవైతే ఉంటుందండి. ఇప్పుడు రెండు సార్లు మిక్సీ పట్టింది అంతా ఒకసారి మే కలిపేసుకున్నానండి గరిటతో. అలాగే మెంతులు వేపుకున్నాను కదండి, రెండు స్పూన్లు వేడి కళాయిలో వేసాను కదా ఆవాలు, అవి మిక్సీ పట్టుకున్నాను. ఆ పొడి అయితే ఇందులో వేసేసానండి. మళ్ళీ అదంతా కలిసేలాగా గరిటెతో కలుపుతున్నాను అన్నమాట.
మొత్తం అంతా కలిసిపోయింది. గ్లాసుడు కారం తీసుకున్నానండి. ఈ ఏడు కాయలకి కొలత అయితే గ్లాసుడు కారం, లేదు అంటే లెక్క ప్రకారం కావాలంటే అంటే పావు కేజీ కారం తీసుకోండి. ఏడు కాయలకి గ్లాసుడు కారం, పావు కేజీ కారం అనైనా అనుకోవచ్చు, లేదు గ్లాసుడు కారం అయినా అనుకోవచ్చండి. నేను చూపించిన గ్లాస్ కారం అయితే వేసుకోవచ్చు, లేదా పావు కిలో కారం కొలతగా వేసుకోండి ఏడు కాయలకి. నేను టీ గ్లాసుడు సాల్ట్ వేసాను కదండి. మీకు ఉప్పు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం అంతా కలిపేసాను. ఇప్పుడు తాలింపు అయితే వేస్తున్నానండి. నూనెలో నేను నాలుగు ఎండుమిరకాయలు వేసానండి ముక్కలు చేసి. అలాగే రెండు టీ స్పూన్లు ఆవాలు వేసానండి. ఇందులో శనగపప్పులు అలాంటివి ఏమీ వేసుకోక్కర్లేదండి తాలింపుకి, కరివేపాకు కానీ. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. చూసారు కదండి నేను ఇంగువ ఎంత వేసానో. ఒక రెండు టీ స్పూన్లు ఇంగు వేసుకుంటే మంచి అరోమా వస్తుందండి మాగాయ పచ్చడి. అంతేనండి. అలా వేపుకున్న దాన్ని ఎండుమిరకాయలు, ఆవాలు, ఇంగువ నూనెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా ఇలాగ పచ్చళ్ళలో వేసుకుని కలిపేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఇలా మనం మాగాయ పచ్చడి ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. సంవత్సరం పాటు నిలవైతే ఉంటుందండి. చక్కగా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం అంతా నూనె కలిసేలాగా కలిపేసుకొని మనం జాడీలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ గ్లాస్ జార్లో కానీ పెట్టేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇలా కలుపుతుంటే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. ఇందులో ఖచ్చితంగా బేషన్లో ఇంకేముందండి, అన్నం వేసుకుని తినాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకైతే ఇంకెందుకు ఆలస్యం, నేనైతే ఇదంతా పక్కన డబ్బాలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అన్నం అయితే వేసేసుకున్నానండి ఈ బేషన్లో. గబగబా రెండు ముద్దలు తినాలి అనిపించేసింది. చాలా బాగుందండి ఫ్లేవర్, వాసన అయితే చాలా బాగుంది, అరోమా. మాగాయ అయితే సంవత్సరం నిలువ ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా మాగాయ కలుపుకొని ముద్దలు ముద్దలు ఎన్ని తిన్నా అండి మనకి తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట. నా ఈ మాగాయ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.